ఒక స్ట్రాబెర్రీ పండ్ల తోట అనమాట. ఆ తోట దగ్గరికి మనం ఇప్పుడు వచ్చినాం. అది వెహికల్ అనమాట, బ్యాటరీతోని నడిచే వెహికల్. అది అందరిని కూడా అది తీసుకొచ్చి అక్కడక్కడ దింపుతూ ఉంటుంది అనమాట. మనం నడవకుండా అది ఎలక్ట్రానిక్ బైకు, అదే మొత్తం అందరినీ తీసుకుపోతుంది, మళ్ళీ తీసుకొస్తుంది అనమాట. మనం ఎక్కడ కూడా నడవాల్సిన పని లేదు. అది వాళ్ళకి తెలుసు కదా ఎక్కడెక్కడ పండ్లు ఉన్నాయో అక్కడక్కడ వాళ్ళని దింపుతారు. మళ్ళీ మనం ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చేసి వాళ్ళు ఎక్కించుకొని వెళ్తారు. జర్మనీలోనే ఒక పండ్ల తోట అనమాట ఇది. ఇక్కడ మనకి ఎక్కడ కూలీలు ఉండరు. ఇక్కడ ఎవరి వాళ్ళు కోసుకొని అక్కడ కాటా పెట్టించి ఆ రైతు దగ్గర డబ్బులు ఇచ్చిపోవటం అనమాట. ఇప్పుడు ఇది స్ట్రాబెర్రీ పండ్ల తోటలో మనం పూర్తిగా దీన్ని చూడటం జరిగింది. ఆ కింద మనకేసింది ఆ గోధుమలకు వచ్చిన గడ్డి అనమాట. మన వరిగడ్డి లెక్క కనిపిస్తుంది కదా, అది గడ్డి అనమాట. దానికి ఎందుకంటే ఆ పండ్లకి ఏదైనా కింద తగిలితే ఆ పండు ఖరాబ్, భూమి లెవెల్లో ఉంటుంది కాబట్టి తగిలితే భూ పండు ఖరాబ్ అయిపోతుంది కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఆ మధ్యన గడ్డి వేయటం జరిగింది. ఎందుకంటే మల్సింగ్కి ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి అది అట్లా వేయటం జరిగింది. చూసారుగా అంతా కింద అన్ని పండ్లు కూడా భూమి లెవెలే ఉంటాయి అనమాట, ఎక్కువ ఉండవు. చూసారుగా భూమి లెవెల్ మొత్తం భూమి లెవెల్లో ఉన్నాయి కాయలు. కాబట్టి వాళ్ళు ఎక్కువ అంటే మల్సింగ్కి ఎక్కువ ఖర్చు వస్తుంది కాబట్టి వాళ్ళు ఈ విధంగా తక్కువ ఖర్చుతోని, అది వేస్ట్ గడ్డి కాబట్టి ఆ వేస్ట్ గడ్డి మధ్యలో వేసేసి ఒకసారి అంటే మన బోదెల లెక్క తోలారనమాట. బోదెలు తోలి మధ్యన నలభై యాభై ఇంచులు గ్యాప్ ఉంచేసి, ఎందుకంటే మనుషులు కోయటం కోసం అది గ్యాప్ ఉంచారు. అది మనం ఆ గ్యాప్లో వరిగడ్డి వేశారు. ఆ బోదెలు తోలి ఆ బోదెల మీద ఇవి విత్తనాలు పెట్ట పెట్టినారనమాట. అవి చూసారు అడుగు అడుగున్నర కాడికి ఎక్కువ చెట్టు దాని లైఫ్ అంతా అయిపోయే వరకు కూడా అంతవరకు కాడికి ఎక్కువ ఎదగదు. ఎక్కువ నాకు తెలిసి కూలింగ్ ప్రదేశంలో మాత్రమే పండేదన్నమాట ఇది స్ట్రాబెర్రీ. అంటే అక్కడక్కడ మన దగ్గర కూడా ఇప్పుడు దీన్ని పండిస్తూ ఉన్నారు. ఇది నవంబరు నుంచి జనవరి మధ్య అయితే మన దగ్గర కూడా కూలింగ్ ప్రదేశం అయితే మనం కూడా ఆ టైంలో పండించవచ్చు. ఇది పెద్ద ఎక్కడైనా పండుతుంది ఇది. మన కాడికి ఇది యొక్క సాయిల్ కూడా పెద్ద గట్టి సాయిల్ ఏం కాదు, మామూలు సాయిలే ఇది. కాకపోతే కూలింగ్ ప్రదేశంలో ఎక్కువ పండడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. ఇది చూసారుగా పక్షి పండ్లు ఏమైనా పిట్టలు పాడు చేస్తాయని వాళ్ళు గద్ద బొమ్మను ఒక కర్ర కట్టడం జరిగింది. అది గాలికి ఆడుతూ ఉంటుంది అనమాట అటు ఇటు. ఇది లేతదనమాట స్ట్రాబెర్రీలో. చూసారుగా అది ఇక్కడ మధ్యన మధ్యన గ్యాప్ ఎందుకంటే ఆ వెహికల్ తిరగటం కోసం వాళ్ళు అక్కడక్కడ గ్యాప్ ఇచ్చేసి అక్కడ కూడా వరిగడ్డ వేసేసి, ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది కాబట్టి ఆ వర్షానికి కూడా కొంచెం ఆ బురద లేకోకుండా ఉండటం కోసం కూడా అది ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఆ వెహికల్ తిరగాలి కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉండటం కోసం కూడా అది వేశారనుకుంటాను నేను. చూస్తారుగా ఇది ఇది లేతగా చూసారుగా పూలు కూడా మనకి తెల్ల పూలు, ఆ కాయలు ఎంత పిందె అనమాట. అవి కాయ అయితే విపరీతంగా కాస్తుంది. అది ఎక్కడ కూడా వాళ్ళకి లాస్ లేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మన పళ్ళు మనమే కోసుకోవాలన్నమాట. ఇక్కడ అంటే బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి, అక్కడ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ రైతు పొలం దగ్గర అయితే దాదాపుగా మనం మీరు కోసుకొని ఎంతసేపు అన్నా ఉండండి, పొద్దున వచ్చి సాయంత్రం దాకా ఉండండి, మీరు ఎంతమంది అన్న ఉండండి, ఎన్నన్నా తినండి, కానీ ఇక్కడ ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఈ పండ్లు ఒక రోజు తర్వాత నెక్స్ట్ డే ఉండటానికి ఆస్కారం లేదు కాబట్టి వాళ్ళు ఎందుకంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇక్కడ ఇస్తారు. కూలీల రేటు కూడా అలా తగ్గుతుంది కాబట్టి వాళ్ళు ఈ విధంగా రైతుల పొలాల దగ్గర ఇదే కాదు అన్ని పండ్ల తోటల దగ్గర ఇలానే మనం వెళ్ళి కోసుకొని మనం తీసుకోవచ్చు. అక్కడ మీరు తిన్నా తినకపోయినా ఉన్నా ఏం లేదు. అంటే మనం రెండు మూడు పండ్ల కాడికి ఎక్కువ తినలేము, ఆల్రెడీ బాగా స్వీట్ ఉంటుంది కాబట్టి మనం ఒక రెండు మూడు పండ్లు తింటే పెద్దగా తినాలనిపించదు. కాబట్టి అక్కడ వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోరు అనమాట. ఎక్కువ పబ్లిక్ వచ్చి అక్కడ మామూలుగా పిక్నిక్ వచ్చినట్టే వచ్చి అక్కడ ఇట్లా కోసుకొని ఇట్లా మామూలుగా తింటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు తోటలలో. కాబట్టి ఇక్కడ వాళ్ళకి కూలీల మెయిన్ కూలీల ఇబ్బంది వల్ల చూసారుగా ఎంతమందో వీళ్ళంతా కోసుకోవడానికి వచ్చిన వాళ్ళు, ఎక్కడ కూడా కూలీలు లేరు అనమాట. తర్వాత మనం పైకి వచ్చి అక్కడ రూమ్ కనపడుతుందిగా, ఆ రూమ్ కాడ డబ్బులు ఇచ్చేసి మనం వెళ్తూ ఉంటారనమాట.